పాపం పోయే బోధలు చేయాలి కానీ రోగం పోయే బోధలు చేయకూడదు. రోగంతో మరణించిన పరలోకం ఉంది కానీ పాపంతో మరణిస్తే పరలోకం లేదు. కాబట్టి ఒక వ్యక్తి పాపమును తొలగించే బోధలు మనం అందించాలి. చాలామంది ఈ దినాల్లో రోగాలు తొలగించే బోధలు అందిస్తున్నారు. ఇదిగో దేవుడు చెబుతున్నాడు నువ్వు స్వస్థత పొందుతావని, ఇదిగో దేవుడు నాకు కలిచ్చాడు, దర్శనమిచ్చాడు, నువ్వు బాగుపడతావని. శరీర సంబంధమైన బోధలు, రోగాలు తీసివేసే బోధలు ఒక వ్యక్తి జీవితాన్ని ఆధ్యాత్మికంగా చంపుతాయి, నిత్య రాజ్యానికి చేరకుండా చేస్తాయి. కాబట్టి స్వస్థతల గురించి, కలల గురించి, దర్శనాల గురించి చెప్పే బోధలు నమ్మద్దు. అవి నిన్ను నన్ను పరలోక రాజ్యానికి చేర్చలేవు. పాపమును తొలగించే బోధ నిత్య రాజ్యానికి మనల్ని తీసుకుని వెళ్తుంది. చాలామంది చాలామంది రోగమును తొలగించే బోధలు చేసి నరకానికి వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ బోధను నమ్మిన వాళ్ళు కూడా నరకానికి వెళ్ళారు. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే, ప్రభువా నీ నామమును మేము ప్రవచించలేదా? నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అద్భుత కార్యములు చేయలేదా అని చెప్పగా యేసు ప్రభువారు ఏమన్నాడంటే, అక్రమము చేయువారులారా మీరెవరో నేను ఎరుగను. అక్రమము చేయువారులారా మీరెవరో నేను ఎరుగను, వెళ్ళిపోండి. అక్రమంగా బ్రతికారు, కడుపు కోసం బ్రతికారు, వారి సుఖాల కోసం బ్రతికారు, నిత్య నరకానికి వెళ్ళిపోయారు. ఆ బోధలు నమ్మిన వారు కూడా పాపమును తొలగించుకోకుండా శరీర సంబంధమైన అవసరతలు తీరుతాయని ఆ బోధనలు అంగీకరించిన వారు కూడా నిత్య నరకానికి వెళ్ళిపోయారు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, రోగంతో మరణించిన పరలోకం ఉంది కానీ పాపంతో మరణిస్తే పరలోకం లేదు. పాపములను తొలగించ తొలగించే బోధలు చేయాలి. పాపమును తొలగించే దేవుని వాక్యమును మనం శ్రద్ధతో వినాలి. అద్భుతాలు మనకు జరిగినా ఒకటే, జరగకపోయినా ఒకటే, స్వస్థతలు జరిగినా ఒకటే, జరగకపోయినా ఒకటే. కానీ ఒకటి మాత్రం జరగాలి, మనసు మారటం తప్పకుండా జరగాలి. మార్పు, మారు మనసు తప్పకుండా జరగాలి. ఒకడు మారు మనసు లేకుండా, ఒకడు క్రొత్తగా జన్మించకుండా దేవుని రాజ్యంలోనికి ప్రవేశించుట దుర్లభం. ఒకడు క్రొత్తగా జన్మించితేనే, అనగా నిజంగా మనసు మారితేనే దేవుని రాజ్యానికి వెళ్తాడు. పాపములను విడిచిపెడితేనే పరలోక రాజ్యానికి, నిత్య రాజ్యానికి చేరగలము. కాబట్టి మన మనసును మార్చే దేవుని వాక్యమును మనం విందాం. యోహాను యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, మీ ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగిన వాక్యమును సాత్వికంతో అంగీకరించండి. మన ఆత్మలను రక్షించేది దేవుని వాక్యం. స్వస్థతలు కాదు, ప్రవచనాలు కాదు, అద్భుతాలు కాదు. దేవుని వాక్యం మన ఆత్మలను రక్షిస్తుంది.
నిత్య నరకము నుండి రక్షిస్తుంది. కాబట్టి ఇలాంటి దేవుని వాక్యమును నిత్య నరకము నుండి తప్పించి నిత్య జీవానికి వారసులు చేసే యేసుక్రీస్తు వాక్యమును శ్రద్ధతో విందాం, సాత్వికంతో అంగీకరిద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు వారి వాక్యానుసారంగా జీవిద్దాం, పాపమును తొలగించుకుందాం, యేసు ప్రభు యొక్క సకల ఆశీర్వాదాలకు పాత్రలు అవుదాం, ఆయన రాజ్యానికి, నిత్య రాజ్యానికి వారసులు అవుదాం. అటు కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.